ఓం శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో చివరి రోజు పోలిపాడ్యమి అతి శక్తివంతమైన పూజ, పోలి స్వర్గం కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం చివరి దశకు చేరుకుంది. కార్తీక మాసం పూర్తయి మాఘశిర మాసం ప్రారంభం కానున్నది. అయితే కార్తీక మాసం ముగిసిన తరువాత రోజున పోలిపాడ్యంని జరుపుకుంటారు. నవంబర్ 21వ తేదీన శుక్రవారం నాడు పోలిపాడ్యంని జరుపుకోవాలి. ఈ పోలిపాడ్యమి రోజున నదులలో దీపాలు వదలడం, శివాలయాలలో దీపాలు వెలిగించడం చేస్తే శివునికి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పోలిపాడ్యమి రోజున నదులలో దీపాలు ఎలా వదలాలి, నదులలో దీపాలు వదలలేని వారు ఇంటిలో పోలి దీపాలు ఎలా వదలాలి, పాడ్యమి రోజున ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పోలిపాడ్యమితోనే కార్తీక మాసానికి సంబంధించిన పూజలన్నీ పూర్తవుతాయి. అంతేకాదు, పోలిపాడ్యమి రోజున దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు దీపాలు వెలిగించినంత పుణ్యఫలం దక్కుతుంది. ఈ ఒక్కరోజు వెలిగించే దీపం వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. నవంబర్ 21వ రోజు శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే పోలిపాడ్యమి రోజున చేసే దీపారాధనకు చాలా ప్రత్యేకత ఉంటుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు 30 ఒత్తులతో దీపారాధన చేయాలి. బియ్యం పిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసుకొని 30 ఒత్తులను ఒక గుత్తులాగా కట్టి ఆవు నెయ్యి పోసి 30 ఒత్తులతో పిండి దీపం వెలిగించాలి. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తరువాత ఏదైనా నది దగ్గరకు వెళ్ళి అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో దీపాలు వదలాలి. ముందుగా ఒక అరటి డొప్పను తీసుకొని తరువాత 3 లేదా 5 గుప్పు ఒత్తులను తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో తడిపి అరటి డొప్పల మీద పెట్టుకొని పసుపు కుంకుమ వేసి పూలతో అరటి డొప్పను అలంకరించాలి. దీపం వెలిగించాలి. దీనిలో పోలి దీపం అని అంటారు. ఈ పోలి దీపాన్ని నదిలో వదలాలి. దీపాలను నదిలో వదిలేటప్పుడు నీటితో 3 సార్లు ముందుకు తోస్తూ దీపారాధన నమస్కారం చేసుకోవాలి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పూలు వేసి నీటిని తలపైన పోసుకొని నమస్కారం చేసుకోవాలి. అలాగే డబ్బు కష్టాలతో బాధపడే వాళ్ళు ఒక్క రూపాయి బిళ్ళను చేతిలో పెట్టుకొని గంగాదేవికి నమస్కారం చేసి నదిలో వెయ్యండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. నదులలో దీపాలు వదలలేని వారు మీ ఇంటిలో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద టబ్బు పెట్టుకొని అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు పూలు వేసి అరటి డొప్పలు దీపాలు వదలవచ్చు. ఈ విధంగా ఉదయం పోలి దీపాలు వదిలి సాయంత్రం గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ పాడ్యమి రోజున శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీకున్న డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే ఈ పోలిపాడ్యమి రోజున ఒక 5 యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. పాడ్యమి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలంటే ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలి కథను వినాలి. ఎవరైతే ఈ శక్తివంతమైన పోలి కథను వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివకేశవుల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. నదిలో దీపాలు వదలలేని వాళ్ళు ఈ పోలి కథను విని తలపైన అక్షింతలు వేసుకోవాలి. ఇప్పుడు పోలికథ ప్రారంభం. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారు. వారి అందరిలో చిన్న కోడలైన పోలికి చాలా దైవభక్తి ఎక్కువ. చిన్న కోడలైన పోలి అత్తగారు మహాగయ్యాలిది. చిన్న కోడలు అయిన పోలిని అస్సలు పట్టించుకోదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని పోలి అత్తగారు అనుకుంటూ ఉండేది. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని పోలి అత్తగారు విర్రవీగుతూ ఉండేది. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్ళు తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడలతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. చిన్న కోడలైన పోలితో మాత్రం పూజలు చేయనిచ్చేది కాదు. చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అని చిన్న కోడలు దీపాలు పెట్టకుండా ఉండాలని పూజా సామగ్రిని ఇంట్లో లేకుండా పోలి అత్తగారు చేసేది. చిన్న కోడలు అయిన పోలి కార్తీక మాసంలో ఇంట్లో దీపం పెట్టకుండా ఉండాలని అత్తగారు చేసిన ప్రయత్నం సాగనే లేదు. చిన్న కోడలి పోలి తన తెలివితేటలతో పెరటిలో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో ఒత్తులు తయారు చేసింది. అలాగే మజ్జిగను చిలికేటప్పుడు కవ్వానికి ఉన్న వెన్నని తీసుకొని ఆ వెన్నతో దీపాలను వెలిగించేది. ఆ దీపం ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు నిర్విఘ్నంగా దీపాలు వెలిగించేది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ ఇంటి పనులన్నీ పోలికి అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మచరణ చేసిన పోలి చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. ముక్కోటి దేవతలందరూ సంతోషించి పోలిని స్వర్గానికి తీసుకొని వెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు ఆమె కోడళ్ళకి ఆ విమానం చూపించి, తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ ఆ విమానంలో పోలి ఉండేసరికి అత్తగారికి కోపం వచ్చింది. ఎలాగైనా పోలితో పాటు వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంతో పోలి కాళ్లను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలో ఉన్న పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని దేవదూతలు వారికి చెబుతూ వారిని కిందకి దించారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలందరూ పోలిని తలుచుకుంటూ పోలిపాడ్యం రోజున ఉదయాన్నే అరటి దిప్పలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆడంబరాలు లేకుండా దేవుణ్ణి పూజిస్తారో మంచి ఫలితం కనిపిస్తుందని ఈ కథ సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. Please subscribe. Thanks for watching.